సీఎం సీఎం అనేవారు కదా. లోకేష్ పాదయాత్రలో సీఎం సీఎం అనేవారు కదా. లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రి కోరుకున్నాను ప్రశ్న.
Yeah good morning Vivek Babu గారు. సో విన్నాం, పిఠాపురం వర్మ గారు మాట్లాడింది విన్నాం, అలాగే మన శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడింది విన్నాం, పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో ఏం మాట్లాడారో కూడా విన్నాం మనం. సో ఏంటి అసలు ఈ రగడంతా ఏంటి? ఎస్పెషల్లీ ఇప్పుడు చూసాం వర్మ గారు మాట్లాడుతూ సీఎం సీఎం అని చెప్పేసి అరుస్తూ ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో దాన్ని వారించారు కూడా. సీఎం సీఎం అని అరుస్తున్నా, ఓజీ ఓజీ అని అరుస్తున్నా సైలెంట్గా ఉన్నానని చెప్పేసి కూడా ఆయన అరిసినటువంటి పరిస్థితి మనం చూసి, ఏంటి అసలు ఇదంతా కూడా ఈ రాద్ధాంతం వెనక ఏమైనా కుట్ర ఏమైనా దాగి ఉందనుకోవచ్చా, లేకపోతే నిజంగానే ఇది తీసుకునేటటువంటి ఒక నిర్ణయం అయ్యి ఉండొచ్చా? ఏమంటారు వివేక్ బాబు గారు?
రాజు గారు, ముందుగా మీకు, ప్యానెల్ సభ్యులకి, అలాగే ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ గుడ్ మార్నింగ్. ఇదంతా అంటే ఎందుకు లేపారో లేకపోతే దీని వెనకాల ఎవరున్నారో ఏంటో నేను దాని లోతుల్లోకి వెళ్ళను, కానీ ఒక క్లియర్గా ఇందాక ఓపెనింగ్ రిమార్క్స్లో చెప్పినట్టు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు సమన్వయంతో చక్కగా అరిమరి అరిమరికలు లేకోకుండా ముందుకు సాగిపోతున్నారు. కూటమిని సంక్షేమము, అభివృద్ధి అనే కోణంలో ఇరువురు నేతలు చాలా బ్యాలెన్స్డ్గా ఎటువంటి పొరపచ్చాలు లేకోకుండా దీన్ని తీసుకువెళ్తున్నారనేది సుస్పష్టంగా తెలుస్తోంది. ఆ అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు కూటమి పదేళ్ల పాటు కొనసాగాలని, చంద్రబాబు నాయుడు గారు పదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలని ఆయన స్వయంగా కోరారు. మొన్న పిఠాపురంలో కూడా కూటమి పదిహేనేళ్ల పాటు ఉండాలని కూడా కోరుకోవడం జరిగింది. కూటమి పదిహేనేళ్ల పాటు ఉండాలని కోరుకోవడం అంటే క్లియర్గా ఒక ఇండికేషన్ పవన్ కళ్యాణ్ గారి సైడ్ నుంచి అయితే Janasena పార్టీ అధినేతగా ఆయన సైడ్ నుంచి క్లిస్టర్ క్లియర్గా కూటమి బాగుండాలని కోరుకోవడం అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
అవును అవును
కూటమి విజయం కావచ్చు, కూటమి కలిసి వెళ్ళాలి, రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలి. దీనికి అంతటికీ YCP అనే ఒక పార్టీ పరిపాలన గత ఐదేళ్ల పాటు చూసి మనం దాదాపు ముప్పై ఇరవై ఏళ్ల పాటు వెనక్కి వెళ్ళిపోయిన ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి ఒక సమర్థవంతమైన నాయకత్వం అవసరం. ఆ నాయకత్వానికి సహకరించడానికి మేమంతా ఉన్నామనే సందేశాన్ని పవన్ కళ్యాణ్ గారు క్రిస్టల్ క్లియర్గా పలు సందర్భాల్లో విస్పష్టంగా చెప్పడం జరిగింది. సో రెండో కోణానికి వస్తే ఎవరి పార్టీ అధినేతలు వాళ్ళు ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటారో అది తప్పేమి కాదనేది అందరికీ తెలిసిన విషయమే. మా వైపు నుంచి మా Janasena క్యాడరు నాయకులు ఈ వీరు ఎవరైతే లోకేష్ గారు డిప్యూటీ సీఎం అని ఒక వాదన తెరపైకి వచ్చినప్పటి నుంచి కూడా మా క్యాడర్ కూడా విస్తృతంగా సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారు సీఎం అయితే పర్లేదు, లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేస్తే మాకేం అభ్యంతరం లేదు అనే కోణాన్ని కూడా బయటికి తీసుకొచ్చి సోషల్ మీడియాలో విస్తృతంగా రాతలు రాస్తున్నారు. దాని మీద చర్చలు, వాదోపవాదాలు, లేకపోతే తిట్లు దండకాలు అలాంటివి కూడా కొన్ని అకౌంట్స్ ద్వారా చూశాను. అంటే ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఈ ఇది రెండో కోణం ఏంటంటే YCP కి సంబంధించిన కొన్ని ఫేక్ అకౌంట్స్ TDP కండువా భుజాన్ని వేసుకోవడము, లేకపోతే why Janasena కండువా భుజాన్ని వేసుకొని మద్దతుగా మాట్లాడుతున్నట్టుగా YCP కొన్ని ఫేక్ అకౌంట్స్ అనేటివి ఇందులో దూరాయి అనేది కొన్ని కొన్ని అకౌంట్స్ ద్వారా తెలిసాయి. అంటే ఒక చిచ్చు రేపెట్టడానికి, అందులో ఈ కూటమి విచ్ఛిన్నం కోసము అనుక్షణము తపన పడుతున్న YCP కార్యకర్తలు, నేతలు డే వన్ నుంచి, అంటే మా పొత్తు ఖరారైన రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నెలలో ఏదైతే మన చంద్రబాబు గారి అరెస్టుకు సంబంధించిన ఆ రోజు నుంచి ఎప్పుడెప్పుడు ఈ కూటమిని బద్దలు చేద్దామా, ఎప్పుడు వీళ్ళు కలిసి వెళ్తారేమో అనే ఒక భయము, కూటమి కలిసి వెళ్తే కలిసి వెళ్తే ఖచ్చితంగా ఓటమి అనేది వాళ్ళకు తెలుసు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలు చూశారు కాబట్టి ఆ కోణంలో వాళ్ళు ఆ ఓటమిని ఆటో ఆ ఓటమిని జోబులో ఉంటుంది. హలో, వస్తుందా నా వాయిస్?
వినిపిస్తుంది, మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి. యా
సో సో ఆ కోణంలో వారు సో ఆ కోణంలో అరెస్ట్ తర్వాత పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి పరామర్శించడము, దాని తర్వాత పరిణామాలకు సంబంధించినది సాక్షాత్తు ప్రజలంతా ఏకపక్షంగా కూటమి వైపు వస్తున్నారనే ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు కూడా నాటి గవర్నమెంట్కు తెలిసి విచ్ఛిన్నం చేయాలనే ప్రతిక్షణం కోరికని వాళ్ళు బాహాటంగానే రెచ్చగొట్టారు, తిట్టారు, వ్యక్తిగత దూషణలు చేశారు, మా కూటమి పార్టీలో చిచ్చు పెట్టాలని ట్రై చేశారు.
వివేక్ బాబు గారు క్యారియర్.
కానీ అంతిమంగా ప్రజల తీర్పు అద్భుతమైన తీర్పు వచ్చింది అనే విషయము వాళ్ళు ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నారు. సో ఆ కోణాన్ని కూడా మనం మర్చిపోకూడదనే చెప్తున్నాం. అయితే క్యాడర్కున్న ఆలోచనలు వేరు, నాయకత్వానికి ఉన్న ఆలోచనలు వేరుగా ఉంటాయి. సో అంతిమంగా కళ్యాణ్ గారు ప్రతి సందర్భంలో వ్యూహాత్మకమైన ఎత్తుగడలు వేస్తూనే ఈ కూటమిని నిలబెట్టారు.
అవును
అటు రాష్ట్రంలో, కేంద్రంలో గవర్నమెంట్స్ రావడానికి కీలక పాత్ర పోషించారనేది కూడా మనము తెలిసిన నగ్న సత్యం. అయితే ఇక్కడ నాయకత్వాన్ని నమ్మాలి అనేది ఒక క్యాడర్కి, నాయకులకు కళ్యాణ్ గారు ప్రతి సందర్భంలో ఇస్తున్న సూచన. నాయకత్వాన్ని నమ్మండి, వ్యూహాలు నాయకత్వానికి వదిలేయండి, మీరు పని చేసుకుంటూ వెళ్ళిపోండి రాష్ట్ర క్షేమం కోసం, ఎప్పుడు ఏం చేయాలనేది నాకు తెలుసు అన్నారు. సో ఇలాంటి పొరపక్షాలు వచ్చినప్పుడు నాయకత్వాన్ని నమ్మాలి. కళ్యాణ్ గారి మాట మాకు శాసనం కాబట్టి కళ్యాణ్ గారు ఎలా ప్రవర్తిస్తే, కళ్యాణ్ గారు ఏం చెప్తే అది చేయడానికి మేము క్యాడర్ కానీ నాయకులు కానీ సంసిద్ధంగా ఉంటాం. సో మాకు పైనుంచి అధినేత అధినేత ఆదేశాలకు అనుగుణంగా పనిచేస్తాము, అధినేత ఆలోచనకు తగ్గట్టు పనిచేస్తాం కాబట్టి మేము నాయకత్వాన్ని హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాము.
అవును
అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్పే విషయం వరకు మాత్రమే ఈ డిప్యూటీ సీఎం కావచ్చు, మంత్రివర్గాన్ని కావచ్చు, మంత్రుల గురించి కావచ్చు ఏదైనా మాట్లాడతాం తప్ప మిగతా ఇలాంటి సోషల్ మీడియా వార్స్ కానీ లేకపోతే ఈ ఒకరిద్దరు నాయకులు మాట్లాడే విషయాలకు కానీ Janasena పార్టీగా మేము దానికి అంత ప్రాధాన్యత ఇవ్వట్లేదు. ఎందుకంటే ఒక్కొక్క నాయకుడికి ఒక్కొక్క ఆలోచన విధానం ఉంటుంది.
ఓకే
లేకపోతే ముఖ్యమంత్రి కూడా కావాలని కోరుకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. అలాగే మా నాయకుడు మాకు ముఖ్యమంత్రి స్థానాన్ని, పీఠాన్ని అధిరోహించాలని మాకు ఉంటుంది. కాబట్టి అంతిమంగా నాయకత్వం చెప్పే మాటలు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వెరీ క్లిస్టర్ క్లియర్ గా నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్లే కోణంలో ముందున్నారు. ఇలాంటివి ఒకరిద్దరు నాయకులు వెలిబుచ్చే అంశాలను బహిరంగ వేదికల మీద అది అంత ఆమోదయోగ్యమైందా కాదా అనేది కూడా ఇరువురు నాయకులు, అధినేతలు ఇద్దరు చర్చించుకుంటారు. దాని మీద ఒకవేళ వాళ్ళ నాయకత్వాన్ని బలోపేతం చేసుకోవడానికి ఒకవేళ అటువంటి వ్యాఖ్యలు చేసినా అది వారి వ్యక్తిగత కోణంలో తీసుకుంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ కోణాన్ని బయట బహిరంగ పరిచినప్పుడు ఖచ్చితంగా కూటమిలో ఒక రకమైన చర్చ జరుగుతుంది. అది మంచిది కాదు. అది ప్రత్యర్థి పార్టీకి ఒక అస్త్రం ఇచ్చినట్టు ఇందాక మన విశ్లేషకులు సార్ చెప్పారు.
ఓకే అదే అదే మస్తాన్ రావు గారు చెప్పారు.
దాని దాని దానితో నేను కూడా ఏకీభవిస్తాను.
అవును
అయితే అంతిమంగా నేనేం చెప్తున్నానంటే పార్టీల మధ్య, మూడు పార్టీల మధ్య సఖ్యత ఉండడానికి, సఖ్యతతో మెలగడానికి ఉన్న ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవాలి తప్ప ప్రత్యర్థి పార్టీకి ఎట్టి పరిస్థితుల్లో నాయకులు కానీ, కూటమిలోని మిగతా క్యాడర్ కానీ ఎటు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక అవకాశాన్ని కానీ అస్త్రాన్ని కానీ ఇవ్వకూడదు. ఎందుకంటే రాష్ట్రాన్ని క్షేమం కోసము పడుతున్న తపన చాలా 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 మూడు నాయ ముగ్గురు నాయకత్వం ముగ్గురు ముగ్గురు కూడా చాలా పడుతున్నారు.
అవును అవును అదే ఇప్పుడు సయ్యద్ రఫీ మన వివేక్ బాబు గారు అదే నేను చెప్పేది ఏంటంటే ఈరోజు వాళ్ళేమో చాలా అడ్జస్టబుల్గా చాలా ప్రశాంతంగా మా పనిచేసుకుంటూ పోతున్నారు.
రాజు గారు.
ఇందాక మనకు రవికిరణ్ కానీ మస్తాన్ రావు మా రవికిరణ్ గారు కానీ అలాగే మస్తాన్ రావు గారు కానీ చెప్పినట్టు ఎస్పెషల్లీ రాష్ట్రానికి సంబంధించి భారీ ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి, కేంద్రం నుంచి నిధులు వస్తున్నాయి, అభివృద్ధి సంక్షేమం దిశగా రాష్ట్రం వెళ్ళిపోతుంది.